జూన్ 1 హనుమాన్ జయంతి వచ్చేలోపు ఆంజనేయస్వామి జన్మ కథను విన్నారంటే ఐశ్వర్యం కలుగుతుందండి. ముఖ్యమైన దేవుళ్ళలో ఆంజనేయస్వామి ఒకరు. కష్ట సమయాల్లో ఆపద్బాంధవుడిగా కోరిన కోరికలు తీర్చే అభయాంజనేయ స్వామి. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి జూన్ 1వ తేదీ శనివారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ జయంతి వస్తే అది చాలా శక్తివంతమైందండి. ఎందుకంటే ఆంజనేయ స్వామికి ఈ రెండు రోజులు కూడా ఎంతో ఇష్టమైన రోజులు. అయితే ఈ సంవత్సరం శనివారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామి జన్మ వృత్తాంతాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఎవరైతే హనుమంతుని జన్మ కథను తెలుసుకుని హనుమాన్ జయంతి రోజున ఇంట్లో పూజ చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పి వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి హనుమాన్ జయంతి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంటపడితే మీరు ఎంతో అదృష్టం చేసుకున్నట్లే. హనుమంతుని జన్మ వృత్తాంతాన్ని తెలుసుకోవటం వల్ల ఆంజనేయ స్వామి అనుగ్రహం వలన మీ జీవితంలో ఉన్న కష్ట నష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పి సిరి సంపదలు పొందుతారని చెప్పవచ్చండి. ఆంజనేయ స్వామి పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పి మనలో చాలామంది భావిస్తారు. ఇంతటి శక్తివంతమైన ఆంజనేయ స్వామి జన్మ రహస్యం గురించి హిందువులందరూ కూడా తప్పకుండా తెలుసుకోవాల్సి ఉంటుందండి. ఆంజనేయ స్వామి జన్మ రహస్యం విన్నవారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు కూడా ఆంజనేయ స్వామి వారి జన్మ కథను విని స్వామివారి కృపకు ప్రీతి పాత్రలు కాగలరు. మరి ఆ కథలో ఏమిటి ఒకసారి మనం వినేద్దామండి. అంజనాదేవి మరియు కేసరి దంపతులకు హనుమంతుల వారు జన్మించారు. హనుమాన్ తల్లి అంజనీదేవి బ్రహ్మ న్యాయస్థానంలో ఒక అప్సరసలా ఉండేది. అంజనాదేవి చిన్న పిల్లగా ఉన్నప్పుడే ఒక ముని తపస్సును భంగం కలిగించి ఆ ముని చేత శపించబడింది. ఒకానొక రోజున అడవుల్లో ఒక ముని కోతి రూపంలో ఉండి ధ్యానం చేస్తున్నాడు. ధ్యానం చేస్తున్న ఆ కోతిని చూసి అంజనాదేవి ఆశ్చర్యంతో చిన్న పిల్ల అయిన తను కోతిపై పండ్లను విసిరింది. దీంతో ఆ కోతి ధ్యానభంగానికి కలిగిందండి. కోతి రూపంలో ఉన్న ముని నిజ రూపంలో వచ్చి కోపంతో అంజనాదేవికి శాపం విధిస్తారు. అంజనాదేవిని ఎవరైనా ప్రేమించినా పెళ్ళాడినా వారు కోతిగా అంజనాదేవికి శాపం ఇచ్చారు. అప్పుడు అంజనాదేవి తాను చేసిన తప్పు తెలుసుకుని తనని క్షమించమని ఆ మునిని వేడుకుంటుంది. అప్పుడు ఆ ముని కొంచెం శాంతించి అంజనాదేవితో ఇలా అంటారు. ఓ అంజనాదేవి, నువ్వు కోతి రూపంలోకి మారి ఎవరినైనా పురుషుణ్ణి పెళ్లి చేసుకుంటే అప్పుడు నీకు శివుని అవతారమైన బిడ్డకు నువ్వు జన్మనిస్తావు. ఎప్పుడైతే నువ్వు ఆ బిడ్డకు జన్మనిస్తావో అప్పుడే నువ్వు కోతి రూపం నుండి శాప విమోచనం పొందుతావు అని చెప్పి అంజనాదేవికి ఆ ముని వరమిస్తారు. అప్పుడు అంజనాదేవి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి నాకు కోతి రూపం ఉంటే నన్ను ఎవరు ప్రేమిస్తారని అంజనాదేవి బ్రహ్మదేవుణ్ణి అడిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు అంతా కాలమే సమాధానం చెబుతుంది. కాబట్టి నువ్వు వెంటనే కోతి రూపంలోనికి మారు, భూలోకానికి ప్రయాణం చెయ్యి అని చెప్పి చెబుతారు. బ్రహ్మదేవుడు మాటలను అంగీకరించిన అంజనాదేవి తన శాప విముక్తి కోసం కోతి రూపంలో భూమి మీదకు వచ్చి ఒక అడవిలో నివసిస్తూ ఉంటుంది. ఒకానొక రోజున కోతి రూపంలో ఉన్న అంజనాదేవి అడవిలో ఉన్న ఒక పురుషుడిని చూసి ప్రేమలో పడుతుంది. ఆ పురుషుడి పేరు కేసరి. ఇతను కోతులకు రాజు. కేసరి రూపం కూడా కోతి రూపంలో ఉంటుంది. కేసరికి ఉన్న శక్తులను చూసి ఆశ్చర్యపోయిన అంజనాదేవి తనను పెళ్లి చేసుకోవాలని కేసరిని వేడుకుంటుంది. అప్పుడు కేసరి అంజనాదేవినికి ఇష్టపడి అడవిలోనే వివాహం చేసుకుంటారు. అనంతరం అంజనాదేవి శివుడికి పూజలు చేసి తపస్సు చేస్తుంది. ఎటువంటి ఆహారం లేకుండా శివునికి పూజలు చేస్తూ ఉంటుంది. శివుడు ఆమె పూజలకు సంతోషించి అంజనాదేవి కోరిన కోరికలను నెరవేరుస్తారు. శివులు వరమిస్తారు. అప్పుడు అంజనాదేవి తనకు ఉన్న శాప విమోచనం కోసం శివుణ్ణి తన కుమారుడిగా జన్మించమని శివుణ్ణి కోరుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు తదాస్తు అని అంటారు. ధైర్య సాహసాలు, అపారమైన శక్తి కొడుకుకి నువ్వు త్వరలోనే తల్లివవుతావు అని చెప్పి శివులు అంజనాదేవికి వరమిస్తాడు. శివుడు వరమిచ్చిన కొన్ని నెలలకే అంజనాదేవి గర్భం దాల్చి కోతి ముఖం గల బిడ్డకు జన్మనిస్తుంది. తన బిడ్డకు ఆంజనేయ అని పేరు పెట్టింది. దీంతో అంజనాదేవికి ఉన్న శాపం నుండి విముక్తి పొంది స్వర్గానికి వెళ్ళిపోతుంది. అప్పుడు హనుమంతుని తండ్రి కేసరి ఆంజనేయుడిని జాగ్రత్తగా చూసుకున్నాడు. ఒకరోజు హనుమంతుడు ఉదయించే సూర్యుడిని చూసి తాను ఒక పండు అనుకొని ఆ పండును తినాలని అనుకుంటారు. మీదకు దూకడానికి వెళ్తాడు. సూర్యుని మీదకు దూకడానికి వెళ్తారు. అప్పుడు ఆ వేడికి హనుమంతుని మూతి కాలిపోతుంది. హనుమంతుడిని శివుని అవతారంగా అందరూ కూడా అంగీకరించరు. కానీ దాన్ని విశ్వసించే భక్తులు చాలామంది విద్యావంతులు ఉన్నారు. హనుమంతుడు శివుని అవతారమని శివపురాణంలో చతుర్రుద్రీయ సంహితలలో కూడా ప్రస్తావించబడింది. కొన్ని పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామికి కొడుకు ఉన్నాడని నమ్మకం. కానీ ఈ విషయం చాలామందికి కూడా తెలియదు. రామాయణ కథ ప్రకారం సీతాదేవిని వెతకడానికి ఆంజనేయ స్వామి వారు లంకకు వెళ్ళాడు. అప్పుడు రావణాసురుడు హనుమాన్ తోకకు నిప్పట్టించాడు. అప్పుడు హనుమంతుడు ఆ తోకతో లంకంతా నిప్పు అంటించారు. చివరకు లంక నుంచి తిరిగి రాముల వారి దగ్గరకు వెళుతూ ఉండగా ఆ సముద్రంలో మునిగి తన తోకను మంటను ఆర్పుకొని సేద తీరుతారు. హనుమంతుడు అలా సముద్రంలో మునిగినప్పుడు హనుమంతుని శరీరం నుంచి ఒక స్వేద బిందువు సముద్రంలో ఉన్న జలకన్య నోటిలోనికి ప్రవేశిస్తుంది. అప్పుడు ఆ జలకన్య గర్భం దాలుస్తుంది. ఈ విషయం గ్రహించిన హనుమంతుడు సముద్రం నుండి బయటకు వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఒక రాజు వలలో ఆ జలకన్య చిక్కుతుంది. ఆ రాజు జలకన్య పొట్టను కోస్తాడు. పొట్ట కోసినప్పుడు ఆ జలకన్య గర్భంలో ఒక వింత శిశువు.
ఒక వింత శిశువు కనిపిస్తాడు. ఆ శిశువు శరీరం సగభాగం కోతి రూపంలో, మరో సగభాగం చేపగా పోలికగా ఉంటుంది. ఈ విధంగా రెండు రూపాలు కలిగి ఉన్నటువంటి ఆ జీవికి మకరధ్వజుడు అని నామకరణం చేశారు. మకరధ్వజుడిని హనుమంతుని కుమారుడిగా చెబుతారు. మనం చూసే హనుమంతుని విగ్రహం ఎప్పుడు కూడా ఎరుపు రంగులో కానీ ఉంటుంది. అయితే సింధూర వర్ణానికి మాత్రం ఒక కథ ఉందండి. ఒకరోజు సీతాదేవి తన నుదుటిపై సింధూరం ధరిస్తుంటే దాన్ని హనుమంతుడు చూసి ఎందుకు సింధూరం పెట్టుకుంటున్నారు అని అడిగినప్పుడు హనుమంతుడికి సీతాదేవి ప్రశ్నించినప్పుడు అప్పుడు సీతాదేవి రామునిపై తనకు ఉన్న ప్రేమకు గౌరవ సూచకంగా ఈ సింధూరం ఉంటుంది అని వివరించింది. అప్పుడు హనుమంతుడు రామునిపై ఉన్న తన భక్తిని నిరూపించడానికి హనుమంతుడు తన శరీరం మొత్తానికి సింధూరంతో నింపేస్తాడన్నమాట. ఇది తెలుసుకున్న రాముడు హనుమంతునికి ఒక వరం ఇస్తారు. భవిష్యత్తులో ఎవరైతే నిన్ను ఆరాధిస్తారో వారికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, రాముడి వరం ఇస్తాడని చెప్పి హనుమంతుని జన్మ వృత్తాంతం చెబుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.